మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
T T D Prasad వివాదంపై శివజ్యోతి రియాక్ట్ అవ్వడం జరిగింది. క్షమాపణలు కోరుతూ కూడా ఆమె వీడియోను విడుదల చేసింది. తప్పైంది క్షమించాలని కూడా శివజ్యోతి వేడుకుంది. నా మాటలు తప్పుగా ఉన్నాయి కానీ తన ఉద్దేశం అది కాదు అంటూ కూడా ఆ వీడియోలో చెప్పడం జరిగింది శివజ్యోతి. శ్రీవారి దయ లేకుంటే నా జీవితంలో ఏది జరిగేది కాదు అంటూ కూడా శివజ్యోతి ఒక వీడియోనైతే రిలీజ్ చేయడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో ఇటీవల చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో దుమారం రేపడంతో ప్రముఖ anchor Bigg Boss fame Shivajyothi స్పందించడం జరిగింది. ఈ మేరకు ఆమె ఒక వీడియోనైతే విడుదల చేస్తూ శ్రీవారి భక్తులకు, టీటీడీ బోర్డుకు బేషరతుగా క్షమాపణలు చెప్పారు. ఈ మేరకు ఓ వీడియోను కూడా ఆమె విడుదల చేయడం జరిగింది. వీడియోలో శివజ్యోతి మాట్లాడుతూ, నా మాటలు వినడానికి తప్పుగా అనిపించుండొచ్చు, బట్ నా ఉద్దేశం మాత్రం స్వామివారిని కించపరచడం కాదు. కేవలం పదివేల టికెట్ కోసం క్యూ లైన్లో నిలబడ్డామనే ఉద్దేశంతో మాత్రమే ఆ మాట అన్నాను. కానీ అది వేరే రకంగా అర్థం చేసుకోబడింది. ఆ మాటలు నా నుంచి, నా తమ్ముడి నుంచి పొరపాటున వచ్చాయి అని ఆవేదన వ్యక్తం చేస్తున్న వీడియోలో, నా బిడ్డ స్వామివారు వేసిన భిక్షే, శ్రీవారిపై తనకున్న అపారమైన భక్తిని ఆమె ఈ సందర్భంగా కూడా గుర్తు చేసుకుంటోంది. నా జీవితాన్ని మార్చిన దైవం ఆ వెంకటేశ్వర స్వామి. ఆయన దయ లేకపోతే నా జీవితంలో ఏది జరిగేది కాదు. ఇప్పుడు నా కడుపులో పెరుగుతున్న బిడ్డ కూడా ఆ స్వామివారు ప్రసాదించిందే. అంతటి దేవుడి గురించి నేను ఎప్పుడూ తప్పుగా మాట్లాడనని కూడా శివజ్యోతి ఆ వీడియోలో చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా భక్తులకు, టీటీడీ బోర్డు సభ్యులందరికీ కూడా సారీ చెప్తున్నా, మరోసారి ఇలా జరగదు, జరగకుండా చూసుకుంటానంటూ కూడా వీడియో ద్వారా వివరణ ఇస్తూ క్షమాపణలు కోరింది శివజ్యోతి.
అందరికీ నమస్తే. సో పొద్దున్న నుంచి తిరుపతి ప్రసాదం గురించి నేను మాట్లాడిన వీడియో, నేను మాట్లాడిన మాటలు చాలా మందికి తప్పుగా అనిపిస్తున్నాయి. సో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ముందే ఆ మాటలకు ఎవరన్నా హర్ట్ అయి ఉంటే డెఫినెట్గా సారీ చెప్తున్నాను. అండ్ నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యేటోళ్ళకు నాకు వెంకటేశ్వర స్వామి ఎంత ఇష్టమో తెలుసు. యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో మూడు నెలలు నాలుగు నెలల సంధి శనివారాల వ్రతాల గురించి, వాటి డీటెయిల్స్ గురించి నేను చెప్తూనే ఉన్నా. అవేవి దేని గురించి ఎవరు మాట్లాడుకోలేరు. అన్ఫార్చునేట్లీ దీని గురించి మాట్లాడిండ్రు. ఏదైనా సరే తప్పు జరిగింది నా సైడ్ నుంచి. నా మాటలు తప్పుగా ఉన్నాయి తప్పితే నా ఇంటెన్షన్ అది కాదు. మేము రిచ్ అని అన్నది పదివేల ఎల్ వన్ క్యూ లైన్లో నిలబడ్డప్పుడు, పొద్దున ప్రసాదం తీసుకునేటప్పుడు కాస్ట్లీ లైన్లో నిలబడ్డామని ఆ ఉద్దేశంతో అన్నాను. ఏం జరిగినా సరే ఇప్పుడు నేను ఏది ఇచ్చినా మీకు ఎక్స్ప్లెనేషన్ లాగానే అనిపిస్తుంది తప్పితే నేను తప్పు ఒప్పుకున్నట్టు మీకు అనిపించదు. అందుకోసం నేను దాని గురించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తలేను. తప్పైతే నా సైడ్ నుంచి జరిగింది అండ్ నా తమ్ముడు సోను తరపు నుంచి కూడా జరిగింది. తను అవైలబుల్లో లేడు, తన తరపున నా తరపున అందరికీ సారీ చెప్తున్నా. సో నా ఇంట్లో వెంకటేశ్వర స్వామి, నా చేతి మీద వెంకటేశ్వర స్వామి, అన్నిటికన్నా ముఖ్యంగా జీవితంలో నాకు అత్యంత విలువైంది నా బిడ్డ.
నా బిడ్డను కూడా వెంకటేశ్వర స్వామి ఇచ్చిండు. నేను ఆయన గురించి తప్పుగా ఎట్లా మాట్లాడతా? అస్సలు ఆయన గురించి తప్పుగా మాట్లాడా. ఆయన గురించే కాదు, నన్ను రెగ్యులర్ గా ఫాలో అయ్యేటోళ్లకు నేను అన్ని మతాల దేవుళ్ళను మొక్కుతా, అందరి దేవుళ్ళను మొక్కుతా. అందులో వెంకటేశ్వర స్వామి నా జీవితాన్ని మార్చిండు. ఈ రోజు నేను అనుభవించే ఏది కూడా ఆయన దయలేకపోతే కాదు. అట్లాంటిది ఆయన గురించి నేను ఎందుకు మాట్లాడతా? అయినా సరే తెలుసో తెలకో పొరపాటు మాటలైతే నా నోటి నుంచి, మా తమ్ముడి నోటి నుంచి వచ్చినాయి. దానికి డెఫినెట్ గా సారీ అడుగుతున్నా.
ఎస్, శివజ్యోతి ఇటీవల తన కుటుంబంతో కలిసి తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లడం జరిగింది. అక్కడ క్యూ లైన్లో వేచి ఉన్న సమయంలో ఆమె తన తమ్ముడు సోనుతో కలిసి ఒక వీడియోని తీసింది. ఆ వీడియోలో వారు సరదాగా మాట్లాడుతూ మేము రిచెస్ట్ బిచ్చగాళ్ళం, కాస్ట్లీ ప్రసాదం కోసం అడుక్కుంటున్నాం అనే అర్థం వచ్చేలా కూడా ఆమె కామెంట్స్ చేయడం జరిగింది.
సోను సోను కాస్ట్లీ ప్రసాదం
నేను నా జీవితంలో ఎప్పుడు అడుక్కోలేదు, ఫస్ట్ టైం అడుక్కున్నా. దర్శనం ఇది మొత్తం తిండి.
రిచెస్ట్ పిచ్చ
ఇంకా ఫోర్ థర్టీ సిక్స్ ఉన్నాయి.
కుబేరుడు కుబేరులం. ఇంకా ఫోటోలు వస్తున్నాయా?
చూడు,
Four thirty six.
Richest బిచ్చగాళ్ళం తిరుపతి
కానీ అడుక్కుని అడుక్కున్నా కానీ బాగుంది గైస్.
ప్రసాదం పడుకుంటుండు ఫ్రెండ్స్. సోను.
ఎస్, దీనిపై తీవ్ర విమర్శలు కూడా వచ్చాయి. అక్కడ లభించేది ప్రసాదం తప్ప సాధారణ వస్తువు కాదు. అలాంటి పవిత్రమైన ప్రసాదాన్ని లేదా సుదర్శన అనుభూతిని బిచ్చంతో పోల్చడం, బిచ్చగాళ్లమని వ్యాఖ్యానించడం భక్తుల మనోభావాల్ని దెబ్బతీసింది. దీంతో ఆమె ప్రవర్తనను అంతా కూడా తప్పుపట్టడం జరిగింది. హిందూ సంఘాలు కావచ్చు, ఇటు నెటిజన్స్ తీవ్ర ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీంతో శివజ్యోతి క్షమాపణలు కోరుతూ కూడా ఒక వీడియోనైతే రిలీజ్ చేసింది.